దేవుని నామని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ప్రార్ధన చేయడానికి సమయం లేదని చెప్తూ ఉంటారు చాలామంది. కానీ ప్రార్ధన చేయడం సమయం లేకుండా బాధపడే వారందరూ కూడా ఇలా ప్రార్థన చేసుకోండి. మనం ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకోవచ్చు, బస్ జర్నీలో ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవచ్చు. మనం ఎక్కడైతే ఏకాగ్రత కలిగి మనం దేవుణ్ణి స్మరిస్తూ ఉంటామో అక్కడ దేవుని సన్నిధి మన మీదకు ఉంటుందని దేవుడి వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం కదండి. కానీ దాని దృష్టిలో మనం ఏదో ఒక ఫోన్ చూస్తూ, ఏదో ఒక ఆలోచన చేస్తూ సమయాన్ని వృధా చేసుకోకుండా, జాబ్ చేసే వాళ్ళైతే జాబులో ఉన్న స్థితిని బట్టి ప్రార్థన చేసుకుంటూ, ఇంట్లో ఆడవాళ్ళు వంట చేసుకుంటూ, వారి పనులు చేసుకుంటూ కూడా దేవుని నామాన్ని స్తుతించవచ్చు. బట్టలు ఉతుకుతూ లేదా అండేస్తూ కూడా ఇది దేవు మా బిడ్డ నా ఈరోజు నా భర్త బయటకు వెళ్తున్నారు కాపుదల కోసం, నా బిడ్డల స్టడీస్ కోసం, వారికి భద్రత కోసం, ఈ రోజుల్లో అన్నిటి కోసం దేవుని దగ్గర మొరపెట్టే వారిగా మన యొక్క బాధ్యతను నెరవేర్చే విధంగా ఉండాలి. ప్రతిరోజు దినము మొదటిగా గంట సమయాన్ని దేవుడి దగ్గర కేటాయించి మనం బయటికి వెళ్ళినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అలా ప్రతి ఒక్కరూ దేవునిలో గడిపి ప్రార్థనా సమయాన్ని కేటాయించలాగున మనం దేవుడు అలాంటి ధన్యత కలుగులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు ప్రభా, నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రతిరోజు నా తండ్రి సమయాన్ని కేటాయించలేని స్థితిలో ఉంటున్నా మేము ప్రభా, నీ కొరకు సమయాన్ని కేటాయించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. కృపగల తండ్రి, దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, జ్ఞాపకం చేసుకో. కూడి ఉన్న బిడ్డలందరూ, ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నాయనా, నీకు ముందుగా సమయాన్ని కేటాయించే హృదయాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో మెలకువలను మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఏకీభించి మొరపెడతారో అక్కడ నేను నా తండ్రి నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మాతో ఉండండి. ప్రార్థన నడిపింపును, శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతిరోజు నా తండ్రి నీ సన్నిధిలో నీతో మాట్లాడలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా, అలాంటి వారిగా మేము లేకుండానట్లు ప్రా సమయాన్ని కేటాయించుకొని ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ప్రార్థన ప్రతి సమస్య నుంచి నాయన విడుదలను అనుగ్రహిస్తుంది ప్రభా. ప్రార్థన నా తండ్రి మా స్థితిని మారుస్తుందని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తుతుల మీద ఆసీనుడవైన నా రాజానికి వందనాలు నా తండ్రి. నాయన ప్రార్థనకు సమయాన్ని కేటాయించే వారిగా, విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. ప్రార్థన నా తండ్రి మా చిక్కుముళ్లను, మా సమస్యల నుంచి మాకు విడుదలను కలుగు చేస్తుంది కదా ప్రభా. నా తండ్రి శ్రమలు, శోధనలు, నా తండ్రి బలహీనతలు, అనారోగ్యాలు ఈ లోకంలో ఎన్నో వచ్చినప్పటికీ నాయన ఆందోళన చెందిన వారి వలె మేము ఉంటున్నాము. కానీ ప్రభా, సమయంలో నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా. అలాంటి అనాలోచితమైన మనసు మా హృదయంలో నుంచి తీసివేసి ప్రభా, ప్రార్థన చేయగల మనసును మాకు దయచేయండి. ఏక మనసును ఏకాత్మను దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా. నిలకడగలిగిన హృదయముతో నా తండ్రి నాయన పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కుటుంబాల గురించి, బిడ్డల గురించి, మా పరిస్థితులను మార్చబడటం గురించి నా తండ్రి మేము ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, మేము ఏ స్థితిలో ఉన్నా ఎక్కడ ఉన్నప్పటికీ నాయన మీరు ఏకీభించిన తండ్రి నాయన నా తండ్రి ప్రార్థన చేసినప్పుడు నీ మనసును ప్రభా నెమ్మది చేసుకుని ప్రార్థన చేసినప్పుడు నా సన్నిధి కాంతి నీకు తోడుగా ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అటు కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. లోకరక్షకుడా, సింహాసనసీనుడవైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అట్టి ప్రార్థనా శక్తిలో మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా. నశించిపోచున్న ఆత్మల కొరకు నా తండ్రి, మా యొక్క సంఘముల కొరకు, సహవాసముల కొరకు, మా గ్రామాల కొరకు నాయన, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలుగా, దేశముగా నా తండ్రి భద్రత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టే స్థితిని మాకు కలుగ చేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన దావీదు గారైతే మహారాజు అయినప్పటికీ నా తండ్రి దినమునకు ఏడు మార్లు నీ సన్నిధిలో మొరపెట్టారయ్యా. నా తండ్రి తన యొక్క రాజు అయినప్పటికీ నాయన తన మొదటి స్థితిని మర్చిపోలేదు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. గొర్రెల కాపరిగా ఉన్న రాజు నా తండ్రి దావీదును ప్రభా మహారాజుగా నియమించామంటే కేవలం ప్రార్థన వల్ల నా తండ్రి స్తుతులు అర్పించేవారు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, అట్టి స్తుతులు అర్పించటం మాకు నేర్పించండి నాయన. మేము మొదటి ఏ స్థితిని మేము కలిగి ఉన్నామో ఆ స్థితిని బట్టి మేము మొరపెట్టే హృదయాలు మాకు దయచేయండి నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. దానియేలు గారైతే దినమునకు మూడు మార్లు నీ సన్నిధిలో మొరపెట్టేవారయ్యా, నీకు సమయాన్ని ఇచ్చేవారయ్యా, కేటాయించారయ్యా నా తండ్రి. మేడగదిలోకి వెళ్ళి ఒంటరిగా ఉండి యెరూషలేము వైపు చేతులెత్తి కన్నీరు విడిచి ప్రార్థన చేశారయ్యా. నాయన ప్రార్థన ద్వారా నా తండ్రి యొక్క రాజు హృదయాన్ని మార్చేసావయ్యా. దానియేలు నమ్మిన దేవుడే నిజమైన దేవుడని ప్రభా నా తండ్రి దానియేలు పక్షాన కార్యము చేసిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మ దేవాన్ని మీరు మాకు సమయాన్ని నాయన కేటాయించుకునే మనసును నా తండ్రి మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. చిన్న చిన్న కారణాల చేత నీ సన్నిధిలో మొరపెట్టలేని బిడ్డలు ఎందరో ఉన్నారు ప్రభా నా తండ్రి. అలా మేము లేకుండానట్లు మమ్మల్ని సరిచేయమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు చేయమన్నావు ప్రభా, రోదన చేయమన్నావు ప్రభా. మీ కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు ప్రభా రోధించమన్నావు. అటు ప్రార్థనా శక్తి మాకును దయచేయమని కోరుచున్నాం. మా స్థితులు మారుటకు నాయన ప్రార్థన ఒక్కటే ఆయుధమని మాట్లాడుచున్నామయ్యా. నా తండ్రి స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవుడు ప్రభా, స్తుతులు నాయన ప్రతి పరిస్థితిని మార్చబడుతుందని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయనా. హృదయపూర్వక బలి అర్పణలు అర్పించే కృపను మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. మా వ్యాజ్యములు నీకు అప్పగిస్తున్నప్పుడు మహాకార్యములు లెక్కలేనన్న అద్భుత కార్యములు మా ఎడల జరిగిస్తున్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి అయ్యా. నా తండ్రి నాయనా, నా తండ్రి యెహోవా దయాళుడని రుచి చూచి తెలుసుకోమన్నావు ప్రభా. అలాంటి వారి హృదయంలో నా తండ్రి ద్వేషము, అసూయ నా తండ్రి నాయన, దూషణకరమైన మాటలు ప్రభా మాలో లేకుండానట్లు ప్రభా నాయన, క్రొత్తగా జన్మించిన శిశువు వలె మా హృదయములు నాయన వాక్యము నా తండ్రి పాలనే వాక్యము ద్వారా నా తండ్రి మమ్మల్ని మేము శుద్ధి చేసుకున్నప్పుడు ప్రభా నాయనా నా తండ్రి వెదుగుచున్నప్పుడు నీ సన్నిధిలో సజీవమైన రాళ్లుగా బలి అర్పించే వారిగా మమ్మల్ని సిద్ధపరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సజీవమైన రాళ్లముతో నా తండ్రి ఆత్మ సంబంధమైన మందిరాలను మేము సిద్ధపరచుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డల కుటుంబాలని నామాన్ని బట్టి స్తుతించి ఆరాధించే కృపను వారికి ఒక మార్గాన్ని చూపించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. నాడు దానియేలు ప్రభా నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన నాయన ఎవరైతే నీతిమంతులుగా ఉండి నా తండ్రి ఉండి ఉన్నారు, ఎవరి ప్రార్థనలు వారికే నా తండ్రి రక్షణిస్తాయి కానీ వారి కుటుంబానికి రక్షించబడవని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మేము అలా లేకుండానట్లు మా బిడ్డలను నా తండ్రి నాయన నీ మార్గంలో పెంచుకున్నట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ఏలి యొక్క కుమారులైతే ఈ లోకంలో నా తండ్రి నాయన యాజకుడిగా తన కుమారులను ప్రభా నా తండ్రి నీ యొక్క మార్గంలో నిలుపుకోలేని స్థితిలో ప్రభా నా తండ్రి ఉన్నారయ్యా. నా తండ్రి నాయనా నీ యొక్క నా తండ్రి మందిరంలో అపవిత్రమైన పనులు చేస్తూ ప్రభా నా తండ్రి నీ శాపానికి గురి అయిన ఆయన మరణించి ఉన్నారయ్యా. నీ మందసాన్ని నా తండ్రి నాయన వారు నా తండ్రి నాయన దూరమైనప్పుడు ప్రభా ఏలి నా తండ్రి ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు ప్రభా నాయన తట్టుకోలేని స్థితిలో మరణించి ఉన్నాడయ్యా నా తండ్రి. మా నాయన అలా ఏలి కుమారుల వలె మా బిడ్డలు పెరగకుండానట్లు ప్రభా నా తండ్రి మేము నాయన సరైన స్థితిలో ప్రభా హన్నా వలె మా బిడ్డలు మేము పెంచుకోగల కృపను అనుగ్రహించండి నాయన. బిడ్డల కొరకు కుటుంబాల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. సమయాన్ని కేటాయించుకొని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో గోజాడే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు ప్రభా. అన్నా నీ సన్నిధిలో నాయన ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మొరపెట్టినప్పుడు నా తండ్రి ప్రభా నాయనా నా తండ్రి సమూయేలునిచ్చవయ్యా నీ సన్నిధిలో నిబంధన చేసుకుంది ప్రభా. నాయన సమూయేలు ప్రభా అనేక మందికి ప్రవక్తగా నాయన నా తండ్రి దీవెనకరమైన బిడ్డలుగా నా తండ్రి నువ్వు నియమించిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు. నీ మందసాన్ని ప్రభా నా తండ్రి నాయన మందిరాన్ని ప్రభా నాయన నా తండ్రి నువ్వు కాపాడి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో నాయనా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీ కృప మా మీదకి రానివ్వండి ప్రభా. మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా నా తండ్రి ఆ స్థితిని బట్టి మొరపెట్టమన్నావు ప్రభా. నా తండ్రి సమయము లేదని వృధా చేయకుండానట్లు ప్రభా మాకిచ్చిన సమయాన్నే ప్రభా నా తండ్రి మేము వినియోగించుకునే కృపనివ్వండి నా తండ్రి. నాయన జనములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నావయ్యా. ఆ జ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి నీ సన్నిధిలో మొరపెట్టమన్నావు. అలాంటి హృదయాలు మాకు నా తండ్రి దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు పరిశుద్ధాత్మను కలిగి జీవిస్తారన్నావు, వారిలో పరిశుద్ధత ఉంటుందన్నావు ప్రభా. నీ యందు భయభక్తులు కలిగిన వారి వలె ఉంటకు నాయన నా తండ్రి, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండమని మాట్లాడుచున్నావు నాయన. అట్టి పరిశుద్ధతను మేము కాపాడుకునే వారిగా, మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే వారిగా, చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు మేము నాయన సరి చేసుకుని నీ మార్గంలో నడిచే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. నీ వాక్యం ద్వారా మమ్మల్ని సరిచేస్తున్నావయ్యా. మీరు మాతో మాట్లాడుచున్నారు కానీ ప్రభా నోరు తెచ్చి నీ సన్నిధిలో మేము మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నామయ్యా, మౌనముగా ఉంటున్నాం ప్రభా. నోరు తెరిచి మొదలు నా తండ్రి మొరపెట్టమన్నావు ప్రభా, నీకు కావలసిన అక్కరలు నింపబడతాయని మాట్లాడుచున్నావయ్యా. మా స్థితిగతులు మార్చబడటానికి మేము సమయాన్ని కేటాయించి ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ ఉద్యోగంలో నుంచి ప్రభా భోజనం చేసే సమయంలో ప్రభా ఒంటరిగా దూర ప్రాంతం వెళ్ళి నాయన మొరపెట్టినప్పుడు ప్రభా, ప్రతిరోజు మొరపెట్టుచున్న విధానాన్ని బట్టి ప్రభా కంపెనీ యజమాని చూసినప్పుడు ప్రభా నా తండ్రి అది కంపెనీ అంచెలంచెలుగా అభివృద్ధి చెందినప్పుడు ప్రభా తను వేరే చోటకు వెళ్ళినప్పుడు తనకు నమ్మకము కలిగిన వ్యక్తిగా తను చూసి ప్రభా నాయనా ప్రభా తనకు బాధ్యతలు అప్పగించినప్పుడు నాయనా ప్రభా అంచెలంచెలుగా దీవిస్తున్నావు ప్రభా నా తండ్రి నాయన. దీవించే సమయం కొద్దీ ప్రభా తను నీ సమయాన్ని ఇవ్వలేకపోతున్నాడయ్యా, మందిరానికి వెళ్ళలేకపోతున్నాడని ప్రభా మేము విని ఉన్నామయ్యా నా తండ్రి నాయన. మిమ్మల్ని దీవించిన కొంది నీకు దూరం అయిపోయే బిడ్డలుగా మేము లేకుండానట్లు ప్రభా మేము ఆశీర్వదించిన కొలది నీకు ఎక్కువ సమయాన్ని కేటాయించే వారిగా సిద్ధపరచండి నాయన. ప్రభా నాకు సమయం లేదు, నేను ప్రార్థన చేసుకోవడానికి రావట్లేదని అడిగినప్పుడు నాకు సమయం లేదు సమయం లేదని చెప్పినప్పుడు ప్రభా నాయన ఆ కంపెనీ అంతటిలో ప్రభా ఆశీర్వాదాలు పోగొట్టుకొని సమయాన్ని ప్రభా పూర్తిగా ఖాళీ అయిపోయాడని చన తన యొక్క సాక్ష్యం విని విని ఉన్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అలా మేము ప్రతిసారి సమయం లేదు సమయం లేదని అనుకున్నట్లుగా నాయన మాకున్న సమయాల్లో ప్రభా మేము చేసుకున్న పనుల్లో ప్రభా మేము సమయాన్ని కేటాయించిన తండ్రి ప్రార్థన చేసుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టుకొని ప్రభా ముందుకు సాగే జీవితాలను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన పరలోకపు పునాదులను కదిలిస్తుందన్నావు. ప్రార్థన నా తండ్రి నాయన ఆలోచన శక్తిని పెంచుదన్నావు ప్రభా. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై ఉన్నాయి ప్రభా. మమ్మల్ని స్థిరపరిచి నా తండ్రి క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన బిడ్డలుగా నా తండ్రి ప్రార్థన మా ఆత్మీయ జీవితాన్ని నా తండ్రి ఎదుగుదల చేస్తుంది కదా ప్రభా. అట్టి ప్రార్థనా శక్తులు మేము నిలుపుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి ఆత్మీయతలో నా తండ్రి ఆర్థిక పరిస్థితులను మార్చగలుగుతుంది. ఆత్మీయతలో ఎదిగే ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. విశ్వాసాన్ని బలపరుచుకోవాలంటే మేము నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి నా తండ్రి.
ఆశీర్వాదాలు పొందుకోవాలంటే నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. అట్టి పరిస్థితులను నా తండ్రి మాకు కలగచేసి ప్రభా, నా తండ్రి రాత్రికాల సమయంలో ఏకీభిస్తున్న కుటుంబాలకును ప్రభా, మాకును ప్రతి ఒక్క బిడ్డలకును నా తండ్రి ఈ యొక్క ప్రార్థనా సమయాన్ని కేటాయించి నీ సన్నిధిలో నాయన మొరపెట్టే అనుభవాలను నా తండ్రి అనుగ్రహించి నడిపిస్తారని నమ్ముచు ప్రభా, రాత్రి సమయంలో పడకలకు వెలుచున్న నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి, శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకువను లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను ప్రభా మాకును మాతో పాటు ప్రార్థనలో ఏకీవిస్తున్న బిడ్డకును ప్రభా, మా కుటుంబాలకును మా బంధువులకును మా రక్త సంబంధికులకును ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న ఏ సతి పరిశుద్ధ నామమునగా మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.